నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు కూడా దాటే అంటే ఇక వార్ధక్యం వస్తుంది క్రమంగా. ఇంకా యాభై ఏళ్ళు దాటాక పుట్టినరోజున యాభై రెండు వచ్చింది, యాభై ఆరు వచ్చింది అనకూడదు. యాభై ఆరు వెళ్ళే ఏం చేసుకోవాలి, వెళ్ళే ఏం చేసుకోవాలి, పుట్టిన వచ్చింది ఇంకేం వస్తాయి, ఇంక మృత్యు వస్తుంది. ఇంకా యాభై ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ వచ్చింది, ఇంక రావడం కాదు, ఇక్కడ మైనస్ కౌంటర్ డౌన్ మొదలు పెట్టాలి. ఎనభై డెబ్బై రెండేళ్ళు పూర్ణాయుర్దాయం భారతీయ జ్యోతిష్ శాస్త్రం ప్రకారం డెబ్బై రెండేళ్ళు పూర్ణాయుర్దాయం. ఎందుకంటే శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి, వెయ్యి నాడులకు ఒక్క సంవత్సరం లెక్క జంజు శాస్త్రం ప్రకారం. అందుకని డెబ్బై రెండేళ్ళు పూర్ణాయుర్దాయం. జాతకంలో పూర్ణాయుర్దాయం అన్నారంటే వంద కాదు డెబ్బై రెండు. డెబ్బై రెండు ఏళ్ల కంటే ఎక్కువ బతికిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎల్ఐసి బోనస్ ఇచ్చినట్టు లెక్క, వాళ్ళకి సంతోషించాలి. అప్పటికి అందుకోవాలి జీవితత్వం అనేది, అందుకోకపోతే వృధా అది. అందుకోవడానికి ఏం చేయాలి? మెట్టు మీద మెట్టు ఎక్కినట్టుగా పాతికేళ్లు బ్రహ్మచర్యంతో గడిపి విద్యలన్నీ నేర్చుకుని, పాతికేళ్లు విషయోపభోగాలన్నీ అనుభవించి ఆర్థికంగా ఏదో ఉద్యోగమో వ్యవసాయమో వ్యాపారమో ఏదో ఒకటి చేసుకుని కుటుంబాన్ని పోషించుకుని, ఆ పైన యాభై ఏళ్ళు దాటాక వార్ధకే మునివృత్తీనాం, యాభై నుంచి డెబ్బై ఐదు వరకు, డెబ్బై రెండు ఏళ్ళు దాటే వరకు మునివృత్తీనాం, మౌనంగా ఉండు, మౌనంగా ఉండు, మునే కర్మ మౌనం. యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి కుటుంబ వ్యవస్థలో వీలైనంత మౌనంగా ఉండాలి, వీలైనంత మౌనంగా ఉండాలి. కొడుక్కి పెళ్లి చేశాం, వాడి సంగతి కోడలు చూసుకుంటుందమ్మా, నీకు అనవసరం, వదిలేయాలి ఆ విషయాన్ని. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వాడు వెంటనే పొందే ఆనందానికేను, ముష్టివాడి చేతుల్లో ఐదు రూపాయలు పడుతుందనుకుంటే పది రూపాయలు పడినప్పుడు కలిగే ఆనందానికి ఏమీ తేడా లేదమ్మా. ఆనందం ఒక్కటే, ఆనందం ఒక్కటే, తేడా ఏమీ లేదు. ఈ ముష్టివాడు ఒక రూపాయి ఆశించాడు, వాడికి పది రూపాయలు ఇచ్చాడు, వాడు బ్రహ్మానంద బాగా చల్లగా ఉండన్నాడు. ఈ ముఖ్యమంత్రి పదవి కూడా అంతే ఆనందం, అది మూడు నిమిషాలే. మంత్రివర్గ నిర్మాణం కాగానే అసమ్మతి ప్రారంభం, ఇక అక్కడి నుంచి రోజు తలనొప్పి. ఖచ్చితంగా మనం ఒకటి అనుకుంటాం అంతే. ఇక్కడ వేదంలో ఎప్పుడో చెప్పారు ఇవన్నీ పనికిమాలిన ఆనందాలయ్యా.